హలో అండి, మీలో ఎంతమందికి సీతాఫలాలంటే ఇష్టం? కస్టర్డ్ యాపిల్స్ అండి. ఇదిగో చూడండి, పచ్చికాయలు తీసుకొచ్చి మగ్గ పెట్టామండి. 2 లేయర్స్గా వేసాము. పండినయో లేదో చూస్తున్నాము. చూడండి ఎలా విచ్చుకున్నాయో, ఫ్లవర్ విచ్చుకున్నట్టు విచ్చుకుంది. చాలా బాగున్నాయి. అసలు అవి ఇలా బ్రేక్ అయిపోయి చూస్తుంటే ఎంత మంచిగా అనిపిస్తుందో కదా. వర్షాకాలం ఎండింగ్లో, చలికాలం స్టార్టింగ్లో వస్తాయండి. చాలామంది తినొద్దు అంటారు కానండి, ఏ సీజన్లో ఫ్రూట్ ఆ సీజన్లో తింటేనే మంచిది. తినాలండి మనం. అలానే అంటూ ఉంటారు, వచ్చేవి వస్తూ ఉంటే పోయేవి పోతూ ఉంటాయి, మనమైతే తినాలి.
చెత్త అదే ఆకులన్నీ తీసేసి దానికి బూజు పట్టింది అనుకుంటా, మెత్తగా ఉన్నాయి తీసేసి.
ఇట్లా తిప్పు, ఆ పెద్దది కనపడుతుంది ఫస్ట్. ఇట్లా తిప్పు, రౌండ్గా రౌండ్గా తిప్పు దాన్ని, టబ్బుని ఇట్లా తిప్పు.
మగ్గిపోయినవన్నీ తీసి పక్కన పెడుతున్నామండి. చాలా మగ్గినవి ఇవి. మొత్తం మేము 100 రూపీస్కి కొనుక్కొచ్చాము, పచ్చివి కాకపోతే. అవన్నీ మగ్గపెట్టిన తర్వాత ఇవి ఇన్ని పండినవి చూడండి. ఇది పెద్ద సైజు, కరెక్ట్గా ఇట్లా విచ్చులుకుంది.
పండింది అది.
చాలా ఉన్నాయండి మగ్గిపోయిన కాయలు. ఇవన్నీ తినేస్తామనుకో, అది వేరే విషయము. కానీ సీజనల్ ఫ్రూట్ మంచిది, తినాలి. చాలా తీగుంది, చాలా తీగుంది. ఈ కాయలు తింటాము కానీ కడుపు నిండదు, టైం పడుతుంది తినటానికి. ఎన్ని కాయలు తిన్నా కడుపు నిండదు. కానీ ఏ సీజన్లో ఫ్రూటు ఆ సీజన్లో తినాలి మనం. బాగున్నాయి సీజనల్ ఫ్రూట్, మీరు కూడా తినండి. ఆ ఫ్రూట్ పడదు, ఇది పడదు, ప్రాబ్లం అవుతుంది, ఓకే. కానీ ఒకటి రెండన్నా తినాలి. ఒకటి రెండుకి ఏమవుదలే, కంటిన్యూగా ఎక్కువ ఎక్కువ తింటేనే ప్రాబ్లం అవుతుంది. సూట్ అవ్వని వాళ్ళకి, ఎవరికైతే పడదో అలాంటి వాళ్ళు ఎక్కువ తినకూడదు. ఒకటి రెండు తినొచ్చు, ఏమవుతుంది. సో అందుకని సీజనల్ Fruits మాత్రం కంపల్సరిగా తినాలి. నాకు పడదు అది ఇది అనుకోవద్దు మనం.
సో మీరు కూడా మిస్ అవ్వద్దు సీజనల్ ఫ్రూట్ని, ఓకే.